Welcome back to my channel. నేను మీ Shyamprasanna. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఈ మీషో పుణ్యమా అని చాలా ఐటమ్స్ అయితే నేను కొన్నా. అందులో కొన్ని మీకు ఆల్రెడీ నేను చూపించా. టాపిక్లో వచ్చేసి బజార్లో కొన్నా. 1 మంత్ 2 మంత్స్ అవుతుంది పాడయి. ఎందుకు పాడైందంటే ఇది ఇట్లా ఇది పనిచేస్తుంది కానీ ఇందులో అనేది రావట్లేదు. సో ఇది నేను 100 రూపీస్ పెట్టి కొన్నా. అదేందో నేను మీషోలో ర్యాండమ్గా చెక్ చేస్తుంటే నాకు ఈ లైటర్ కనబడింది. ఎంత బాగుందంటే అంత బాగుంది. 360 డిగ్రీస్ ఇది రొటేట్ అవుతుంది. ఇది వాడబట్టి దగ్గర దగ్గర 1 మంత్ 2 మంత్స్ అవుతుంది. నేను కావాలంటే మీకు నమ్మకానికి నేను ఇక్కడ ట్యాగ్ చేస్తాను చూడండి. నేను తీసుకున్న డేట్ నుంచి దివాళీకి ముందు తీసుకున్నా నేను. ఇది ఆన్ చేస్తే ఇక్కడ లైట్స్ వస్తాయి. ఇది మనకు ఛార్జింగ్ ఎంత ఉందో ఎంత లెవెల్స్ ఉన్నాయో మనకు చూపిస్తుంది. అండ్ ఇది పైకి అన్నాక ఇది ఒత్తితే మనకు సఫ్ సఫ్ అని వస్తుంది. ఎక్కడైనా టూర్స్కి వెళ్ళినా కానీ లైటర్ బాగా యూజ్ అవుతుంది. మనకు అగ్గిపెట్టె అవసరం లేదు. ఇది ఇక్కడ ఆన్ చేసామనుకో, ఇది అన్నమాట. ఇది దీని లింక్ కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి, నేను DM చేస్తాను. నచ్చిందా ఈ వీడియో? నచ్చితే ఫాలో చేయండి. బాయ్.